Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం చూసుకోబోయే work from home job medical coder. ఈ ఉద్యోగంలో మీరు హాస్పిటల్ మరియు క్లినిక్ రికార్డ్స్ నుండి మెడికల్ డయాగ్నోసిస్ మరియు ప్రొసీజర్స్కి ప్రాపర్ కోడ్స్ అసైన్ చేస్తారు. ఈ కోడింగ్ ప్రాసెస్ ద్వారా బిల్లింగ్, ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ మరియు హెల్త్ కేర్ డేటా మేనేజ్మెంట్ స్మూత్గా జరిగేలా చూడబడుతుంది. Work from Home ఫ్లెక్సిబిలిటీ ఉంది. మీరు రిమోట్గా మీ కన్వీనియన్స్కు అనుగుణంగా పని చేయవచ్చు. పార్ట్ టైం లేదా ఫుల్ టైం ఆప్షన్స్ ఉన్నాయి. రోజుకు సుమారు నాలుగు ఆరు గంటలు డివోట్ చేయవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు సర్టిఫికేషన్ ఆధారంగా కంపెటిటివ్ ఉంటుంది. ఈ జాబ్ కోసం స్పెసిఫిక్ సర్టిఫికేషన్ అవసరం మరియు job specific guidelines, coding standards, training provide చేయబడతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి work from home opportunities miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.